అవని వాళ్ళ మామయ్య అయితే అవనికి కాల్ చేసి మాట్లాడారనమాట. అప్పుడేమో వాళ్ళ ఆవిడ పార్వతి ఏమో దగ్గరకు వచ్చిందనమాట. అప్పుడేమో అక్కడ ఉన్న వాళ్ళ ఆయనేమో ప్రణతిని డిశ్చార్జ్ చేశారంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ప్రణతినేమో అవని వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్ళారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే అప్పుడు అక్కడ ఉన్న పార్వతమ్మ ఏమో అవునండి అయితే మనం అక్కడికి వెళ్ళి చూసి మనము ప్రణతిని మన ఇంటికి తీసుకొచ్చేద్దాం అని చెప్పేసి అయితే ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ ఆయనేమో అంటూ ఉన్నాడనమాట, ఇప్పుడు ఏం పర్వాలేదు, ప్రణతిని మనకంటే చాలా బాగా చూసుకుంటుంది అవని అని చెప్పేసి అయితే ఇదంతా విషయము తెలిసినా కానీ మనం అసలు మనకి ఇవంతా తెలియకుండా జాగ్రత్త పడింది అవని ఏమో మనం ఎంత బాధపడతామని ఎంత ఇది జరుగుతుంది అని చెప్పేసి తనే చూసుకుంది, ఎవరికి ఇదంతా విషయం చెప్పకుండా. మనకు తెలిస్తే ఇదంతా ఎంత కుంగిపోతామో అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ చిన్న కోడలు పల్లవిను కొడుకేమో అక్షయ్ ఏమో చాలా షాకింగ్గా అవని ఇదేనా మనం అర్థం చేసుకునేది అనుకుంటూ ఉంటారనమాట. అక్కడ ఉన్న వాళ్ళ నాన్న ఏమో అక్షయ్ వాళ్ళ నాన్న ఏమో మాట్లాడుతూ ఉంటే అక్షయ్కి ఏమో చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అక్షయ్నేమో పల్లవి ఏమో చూస్తుంది, ఏంటి ఈయన కరిగిపోతున్నారు బావగారు, అవని మీద ప్రేమ కలుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. పల్లవి వాళ్ళ ఆయన అయితే మా వదిన చాలా మంచిది, నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను అని అంటూ ఉన్నాడు అనమాట. If you like this video please like, share, subscribe.